ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో తిరుపతి ఆలయ ప్రేరణతో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి 20 కిలోమీటర్ల దూరంలో 22 ఎకరాల్లో ఆధ్యాత్మిక గిరి సిరి swarnagiri శ్రీ వెంకటేశ్వర దేవాలయం, ఇండియా, తెలంగాణ, యాదాద్రి bhuvanagiri జిల్లాలో మానేపల్లి కొండల్లో కలదు. ఈ గుడి దర్శనానికి ఎంట్రన్స్ ఇదే. టికెట్ 50 రూపాయలు ఉంటుంది. ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ పిఆర్ఓ ఒక బిల్డింగ్ ఉంటుంది. పిఆర్ఓ అంటే ప్రొడక్షన్ పీపుల్స్ రెస్పాన్స్ ఆఫీస్. ఇదే పిఆర్ఓ ఆఫీస్ అంటారు. ఈ గుళ్ళో ఆధ్యాత్మికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం మెట్లు ఒక 108 మెట్లు ఉంటాయి. 4 రాజగోపురాలు ఉంటాయి. నిత్యం అన్నదానం జరుగుతూ ఉండి పగలపూట. ఇదే అన్నదాన హాలు. ఇక్కడ ఒక రథం ఉంటుంది. ఇక్కడ మత్తేపం ఏనుగు ఏనుగు పిల్ల ఉంటుంది విగ్రహాలు ఎంట్రన్స్లో. ఆవు లేకదూడ, ఏనుగు ఏనుగు పిల్ల పక్కన విగ్రహం ఉంటుంది. ఇదే వెంకటేశ్వర దేవాలయం ఎంట్రన్స్. గర్భగుడిలో 12 అడుగుల శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. కొండపై చుట్టుపక్కల ప్రాంతం. దీపాల మండపం ఉంటుంది ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అది. ఇది ఒక గోపురం. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం 40 అడుగులు ఏకశిలా విగ్రహం ఇది. మండపం ఇంకా పెద్దది. ఇక్కడ 1.5 టన్నుల కాంస్య గంట ఉంటుంది. టూరిస్టులు లాగా అందరూ ఫోటో సెషన్ ఉంటుంది ఇక్కడ. అందరు నుంచొని రౌండ్గా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు.
ఓకే, నేను కూడా కనిపించాలి.
ఇదే 40 అడుగుల ఏకశిల హనుమాన్ విగ్రహం.
తెల్లకొండ ఎక్కడ?
నీరు జలపాతం కనబడతా ఉంటాం. ఇక్కడ పిల్లలు జంపింగ్ జంపింగ్. ఇది జలనారాయణ స్వామి, నీటిపై తేలియాడే నారాయణ విగ్రహం, జలనారాయణ స్వామి అంటారు. ఇది కనుల పండుగగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర దేవాలయంలో ఈ జలనారాయణుడే అద్భుతం. శేషపానుపులో ఉంటాడు. చాలా కనుల పండుగగా ఉంటుంది. మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు కంపల్సరీ bhuvanagiri జిల్లాలోని ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర దేవాలయం కంపల్సరీ దర్శించండి. Thank you. Ramesh hero 999. Thank you, thank you.